హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Vijaya Cooking and Beauty channel.
Hi friends, ముందుగా అందరికీ నమస్కారము. Welcome to Vijay Cooking and Beauty channel. ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకు ఒక మంచి బ్లాగ్తో వచ్చిన. అది ఏంటి అంటే, నేను ఇండియాకి వెళ్ళిన సంగతి అందరికి తెలిసిందే కదా. నేను ఇండియా నుండి వెళ్ళి నాకేం అవసరమో, ఏం వస్తువులు అనేది నేను కొన్ని సామాన్లు తీసుకొచ్చుకున్నా ఇండియా నుండి వెళ్ళి. మాకు ఇక్కడ అవి సామాన్లు అన్నీ దొరుకుతాయి, కాకపోతే ఇండియా కంటే డబుల్ ప్రైస్ ఉంటుంది, ఎక్స్పెన్సివ్ ఉంటుంది. కాబట్టి ఎట్లాగో నేను ఇండియా నుండి వస్తున్నా కదా, నాకు నాకు ఏం అవసరమో అని నేను ఆ సామాన్లు నేను తీసుకొచ్చుకున్నా. అవి చిన్న చిన్నయే కాకపోతే మీకు చూపిద్దాము ఏం నేను తీసుకొచ్చుకున్నా అనేది. ఓకేనా? వీడియో మీరు చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ ముందుకు వస్తాయి. నేనైతే స్వీట్స్ తీసుకొచ్చిన. ఇందులో ఏం స్వీట్స్ ఉన్నాయి అనేది నాకు కూడా తెలియదు, ఓపెన్ చేసి చూపిస్తా ఇప్పుడు మీకు. చాలా స్ట్రాంగ్ ప్యాకింగ్ ఉంది చూడండి స్వీట్స్. హైదరాబాద్ నుండి వెళ్ళి స్పెషల్గా హైదరాబాదీ స్వీట్స్ తీసుకొచ్చుకున్నాము. వావ్, కాలా జామున్ చూడండి, కాలా జామున్ ఫుల్ ప్యాకింగ్తో వచ్చింది. నా ఫేవరెట్ కాలా జామున్, సూపర్గా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత నేనైతే కాలా జామున్ తింటున్నా. చూడండి కాలా జామున్ సూపర్ సూపర్.
ఫుల్ ప్యాకింగ్ సూపర్గా ఉంది, అస్సలు లీక్ అవ్వలేదు, స్ట్రాంగ్ ప్యాకింగ్ ఉంది. ఇది హైదరాబాద్ స్పెషల్ కాలా జామున్. మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా కాలా జామున్లు. సూపర్. ఇది వచ్చి ఇంకో స్వీట్, కాజు బర్ఫీ. ఇది కూడా నా favourite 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 kaju barfi. Super taste ఉంటుంది. ఎక్కువ స్వీట్ ఉండదు, ఇంకా ఎక్కువ అంటే తక్కువ స్వీట్ ఎక్కువ స్వీట్ అట్లా ఏం ఉండదు, నార్మల్ మీడియం స్వీట్ ఉంటుంది. సూపర్గా ఉంటుంది ఇది కాజు బర్ఫీ. ఇది కూడా నా ఫేవరెట్. Super super super. అస్సలు ఎక్కువ స్వీట్ లేదు. కాజు బర్ఫీ, కాలా జామున్ సూపర్.
కాజు బర్ఫీ, ఇది వేరే టైపు, మొత్తం dry fruits dry fruits kaju barfi. ఇది kaju barfi with dry fruits. చూడండి ఎంత కాజు బర్ఫీ పైన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. Dry fruits kaju barfi with dry fruits. ఇది కూడా సూపర్గా ఉంటుంది. బాదాం, పిస్తా, కాజు అన్నీ ఉన్నాయి ఇందులో. All types of dry fruits ఉన్నాయి. సూపర్ సూపర్గా ఉంది. Cookies, multigrain multigrain cookies, multigrain biscuits ఏమైనా అనుకోవచ్చు. All types of multigrain cookies ఇవి. ఆ టీతో పాటు స్నాక్స్గా తినొచ్చు, మార్నింగ్ డైట్గా కూడా తినొచ్చు, ఆ చాయ్తోని కాఫీతోని తినొచ్చు. సూపర్గా ఉన్నాయి. చూస్తేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత డిలీషియస్గా ఉన్నాయి. స్వీట్ ఎక్కువ లేవు, సూపర్గా ఉన్నాయి.